M NEWS కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య తొంభై రెండవ జయంతి పురస్కరించుకొని MANDAPETA మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో MANDAPETA మయూరి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నాయకులు మాట్లాడుతూ ప్రజాప్రతినిధిగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేతగా కొణిజేటి రోశయ్య గుర్తింపు పొందారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆర్థిక మంత్రిగా, సభాపతిగా, ముఖ్యమంత్రిగా, మాజీ గవర్నర్ సహా పలు పదవుల్లో పనిచేశారన్నారు. ఆర్థిక మంత్రి హోదాలో పదిహేను పైగా బడ్జెట్లు ప్రవేశపెట్టే ఘనత రోశయ్యకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో MANDAPETA మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కాళ్లకూరు శ్రీనివాస్, కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వాకచర్ల గుప్తా, పీఆర్ఓ నాళం కిట్టు, ఉపాధ్యక్షులు Kancharla Prasad, Vasavi Sevadal chairman Kesavarapu Srinivas, social media chairman Maddula Subbarao, Mandapeta మండల ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ వాకచర్ల నాగబాబు, ఉపాధ్యక్షులు చామర్తి లావరాజు, బలభద్రపు రాజు, వెచ్చ సుబ్బారావు, కందుల అన్వేష్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.